హాయ్ అండి, welcome to Siri Chef. Catering స్టైల్లో బీన్స్ క్యారెట్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇది రైస్, చపాతి, పుల్కా, రోటి ఎందులోకైనా కూడా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు తయారీ విధానాన్ని వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టుకుని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోండి. దినుసులు ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిరపకాయలు, మూడు రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు కేజీ బీన్స్ను కూడా శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు ఈ బీన్స్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. ముందే పేస్ట్ని యాడ్ చేయడం వల్ల కుక్కర్ గిన్నెకి అంటుకుపోతుంది కాబట్టి బీన్స్ తర్వాత యాడ్ చేసుకుంటే కనుక టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక క్యారెట్, మీడియం సైజు రెండు టమాటాలను కూడా యాడ్ చేసుకుని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ప్లేట్ పెట్టేసుకుని మూడు నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూను పసుపు, ఒకటి పావు స్పూన్ వచ్చేసి కారం, అర స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి వేయించి పొడి చేసుకున్న నువ్వుల పొడి, ఒకటి పావు స్పూన్ వచ్చేసి కొబ్బరి పొడిని యాడ్ చేసేసుకుని మసాలాలన్నీ బాగా కలిసేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ప్లేట్ పెట్టుకుని ఒక నిమిషం పాటు
అలా వదిలేసేయండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత చూపిస్తున్నాను చూడండి, మసాలాలన్నీ ఇలా చక్కగా పట్టుకున్నాయి కదా. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని సాల్ట్ అది చెక్ చేసేసుకుని కుక్కర్ గిన్నెకి క్యాప్ పెట్టేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ గిన్నె మూత తీసుకుని కొత్తిమీరని యాడ్ చేసేసుకుని మరొక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కనుక ఎంతో టేస్టీగా మనకి క్యాటరింగ్ స్టైల్లో బీన్స్ క్యారెట్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you so much for watching.